Hello all, welcome back to my channel Priyanka's Kitchen and Vlogs. So Bhogi అయిపోయింది, సంక్రాంతి కూడా అయిపోయింది అండ్ ఫైనల్గా కనుమ వచ్చేసింది. నాన్ వెజిటేరియన్స్కి అందరికీ ఇష్టమైన పండుగ అనుకోవచ్చు. అండ్ ఈ కనుమ రోజు మా ఈ చిన్న రథం ముగ్గు క్యూట్గా సింపుల్గా అయిపోయిందనమాట. అండ్ ఈ కనుమ రోజు మా స్పెషల్స్ వచ్చేసి అలసంద వడ, కలర్ రైస్, నాటుకోడి పులుసు అండ్ పెరుగు పచ్చడి. ఇది భోజనం అయిపోగానే సంక్రాంతి రోజు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ బాదం కాయలు కనిపించాయి అన్నమాట. చూడంగానే తెచ్చేసుకున్నాను. అండ్ ఇవి పగలగొట్టుకొని తినేసాము. ఒక్కటి కూడా సరిగా పగలలేదు, కాకపోతే అన్నీ వంకర టింకరగానే కొట్టుకున్నాము. సో ఇది ఈ కనుమ రోజు మేము చేసుకున్నది. అండ్ మీరేమేం స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేయండి. And please like, share and subscribe my channel. Bye bye.